యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం 26వ వచనం నుంచి 40వ వచనం వరకు. 26వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ దేవుని దూత ఫిలిప్పుతో, నీవు లేచి దక్షిణ దిక్కున యెరూషలేము నుంచి గాజాకు వెళ్ళే మార్గమున వెళ్ళు అని బైబిల్ చెప్తున్నమాట. అది ఎడారి మార్గము. అంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే ప్రతీది సులువుగా మనం చేయగలిగింది అని ఎప్పుడు అనుకోకూడదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఎంత కష్టమైనా కానీ ఆయన చెప్పేది, లేక దేవుడు మనకి చెప్పేది ఎంత కష్టమైనా అండ్ చాలాసార్లు అది కష్టంగానే ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తను వెంబడిస్తున్న వారిని పిలిచి ఆయన నేరుగా చెప్తా వచ్చిన మాట, ఎవడైనా నన్ను వెంబడించుకోని యెడల తనను తాను ఉపేక్షించుకొని ప్రతిదినం తన సిలువను ఎత్తుకొని వెంబడించవలెను. సులువైంది ఏం చెప్పట్లేదు. కనుక దేవుడు చెప్పేది సులువుగా ఉంటుంది అనే అపోహ నుంచి మనం బయటకు రావాలి. కానీ దేవుడు చెప్పేది ప్రతీది కూడా నా వల్ల అవుతుంది అనేది కూడా అపోహే. దేవుడు చెప్పేది దేవుని సహాయముతోనే మనము చేయగలము. దేవుడు చెప్పేదానికి ప్రత్యేకంగా కొత్త నిబంధన నియమాల దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు చెప్పేదానికి దేవుడు తన కృపని జోడించకపోతే మనం మన సొంత శక్తితో చేయలేము. కనుక ఇక్కడ దేవుడు తనతో మాట్లాడుతున్నాడు, నీవు లేచి వెళ్ళు అని అంటా ఉంటున్నాడు. అక్కడికి వెళ్ళగలుగుతా ఉంటున్నాడు. కానీ అది ఆయన చేసే పనే. కానీ పూర్తి ఆ మిషన్ లేకపోతే ఆ పూర్తి ప్రణాళికని ఈయన శక్తితో ఈయన పూర్తి చేయలేడు. దేవుడు జోక్యం చేసుకుంటా వచ్చాడు. ఎప్పుడైతే ఈయన బయలుదేరి వెళ్తా వచ్చాడో అదే సమయానికి వెంటనే విధేయత ప్రభు కోరుతా ఉంటున్నాడు. ఈయన కూడా వెంటనే విధేయత చూపిస్తా వచ్చాడు. కనుక ప్రభుకి మనం విధేయత చూపించేటప్పుడు పూర్తి విధేయత చూపించాలి, వెంటనే విధేయత చూపించాలి, ఏమీ కోరకనే విధేయత చూపించాలి. అది మాత్రమే స్వచ్ఛమైన, యథార్థమైన, నిజమైన విధేయత. ఒకవేళ మనం ఏదో ఆశించి లేక తడవు చేసి లేక పాక్షికంగా విధేయత చూపిస్తే బైబిల్ పరమైన విధేయత కానే కాదు. కనుక ఇక్కడ ఈ ఇబ్బందికరమైన ప్రాంతంలో వెంటనే ఆయన అర్థం కాకపోయినప్పటికీ బయలుదేరుతా వచ్చాడు. ప్రశ్నలు అడగకుండా బయలుదేరుతా వచ్చాడు. ఎప్పుడైతే వెళ్తా వచ్చాడో అప్పుడు ఆయన ఈ ఇథియోపియుడైన కంచుకిని చూస్తా వచ్చాడు, లేక నపుంసకుడి చూస్తా వచ్చాడు. ఆ వ్యక్తి కందాకే రాణి యొక్క మొత్తం డబ్బంతా చూసుకునేవాడు. ఇంకో మాటలో చెప్పాలంటే కోశాధికారిగా మనము చూడొచ్చు. కందాకే అనే మాట ఇది ఒక వ్యక్తి పేరు కాదు, కానీ ఒక వ్యక్తికి ఇచ్చే శీర్షిక.
ఇథియోపియా రాణిని కందాకే అని పిలుస్తారు. ఇథియోపియా అంటే మన కాలంలో ఉంటున్న ఇథియోపియా కాదు, కానీ ఆ కాలంలో ఇథియోపియా అంటే సుదాన్ ప్రాంతంలో దక్షిణంగా ఉండే ప్రాంతము. అక్కడ ఉంటున్న ఏలే రాణికి కందాకే అని అంటారు. ఎట్లయితే ఐగుప్తు రాజుని ఫరో అంటారో, రోమా రాజుని కైసర్ అంటారో, అట్లా ఇథియోపియా రాణిని కందాకే అనేవాళ్ళు. ఈయన అంత పెద్ద స్థానంలో ఉన్నాడు. ఆమె ఆర్థిక వ్యవస్థ అంతా ఈయన చూసుకునేవాడు. ఇలాంటి గొప్ప వ్యక్తి యెరూషలేంకి వస్తా వచ్చాడు. 27వ వచనం చివరి భాగంలో ఉంటుంది. ఆయన యెరూషలేంకి ఆరాధించడానికి వచ్చాడని బైబిల్ చెప్తా ఉంది. వాస్తవంగా ఈయన ఆరాధించడానికి రావడం చాలా విచిత్రం. మొట్టమొదటిది, ఈయనకి ఆరాధిస్తే ఈయనకి ఏదో దొరికేది అంటూ ఏమీ లేదు. ఇంకో మాటలు ఈయనకు కావాల్సిందంతా అప్పటికే ఉంది, అయినా కానీ ఆరాధన చేయడానికి వచ్చాడు. అంతేకాకుండా ఈయన ఎవరు బలవంత పెట్టలేదు, ఎవరు ఈయన్ని అడగలేదు. ఈయన సొంత చిత్తంతో, ఈయన స్వేచ్ఛతో ఈయన ఆరాధించడానికి వచ్చాడు. అక్కడితో ఆగకుండా ఈ వ్యక్తి ఆరాధనకి వచ్చినప్పుడు ఈయనని పూర్తి ఆరాధనలో ఈయనకి ప్రవేశం లేదని, ఈయనను తక్కువ చూస్తారని, ఈయన బయటే ఉండాలని ఎరిగి వచ్చాడు. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం మొదటి వచనం ప్రకారము ఈ నపుంసకుడు లోపల ప్రవేశించి అన్ని రకాలుగా మందిరంలో ఈయనకి స్వేచ్ఛని అనుభవించడానికి లేదు కనుక ఈయన అన్యుడు, ఈయన నపుంసకుడు కనుక ఈయన ఖచ్చితంగా బయట ఉండవలసిందే. అయినను ఈయన వచ్చాడు. ఇంత పెద్దోడు, చాలా ఖర్చు పెట్టుకొని, ఎవరు బలవంతకు పెట్టకపోయినా ఈయన లోపలికి వెళ్ళలేడని తెలిసినా, ఈయన పూర్తిగా ప్రభుని అందరిలాగా ఆరాధించలేడు అని తెలిసినా వచ్చాడు అని అంటే ఈ వ్యక్తికి దేవుని మీద నిజమైన భక్తి ఉంటా వచ్చింది. నిజమైన భక్తిని బలవంత పెట్టలేము. నిజమైన భక్తిని ఎన్నడూ మనము అడిగితే వచ్చేది కాదు, నేర్పిస్తే నేర్చుకునేది కాదు. కానీ నిజమైన భక్తి స్వేచ్ఛగా లోపల నుంచి పుట్టేది అని మనం గ్రహించాలి. కనుక ఈ వ్యక్తి ఎప్పుడైతే ఇలాంటి భక్తితో ఈయన వచ్చి చివరికి తిరిగి వెళ్తా ఉంటున్నాడో ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు 29వ వచనంలో ఫిలిప్పుతో, ఇదిగో నువ్వు ఆయన రథం దగ్గరికి వెళ్ళు అనే మాట మాట్లాడడం మనం చూడొచ్చు. ఎప్పుడైతే ఫిలిప్పు దేవుడు ఇచ్చిన వర్తమానానికి లోబడుతూ ఉంటున్నాడో, ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా అధికంగా ఫిలిప్తో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఇక్కడ ఫిలిప్ యొక్క విధేయత అంటే ఫిలిప్ యొక్క బాధ్యత, దేవుని మాట, దేవుని యొక్క పని, ఈ రెండు కలిసి వెళ్తాయి. దేవుడు ఆయన పని ఆయన చేసుకోగలడు, కానీ మన జీవితంలో ఆయన జోక్యం చేసుకోవాలి అని అంటే మనం బాధ్యతాయుక్తంగా వ్యవహరించే వారిగా ఉండాలి. బాధ్యత లేకుండా మనం వ్యవహరించే వారమైతే దేవుడు పనిచేస్తాడు అనేది బైబిల్ నియమానికి విరోధం. ఎక్కడైనా దేవుడు పనిచేశాడు అంటే దేవుడు ప్రోత్సాహకరంగా, దేవుడు సకారాత్మకంగా ఎక్కడైనా పనిచేశాడు అని అంటే అక్కడ బాధ్యత, మానవుడు తన బాధ్యతని చేస్తూ ఉంటున్నాడు అనే విషయాన్ని ప్రత్యేకంగా విశ్వాసిగా మనం గమనించాలి. అంతేకాకుండా ఈయనని పరిగెత్తి వెళ్ళమన్నప్పుడు ఈయన పరిగెత్తి వెళ్తా వచ్చాడు. అక్కడ గ్రీకు భాషలో ఈ ఇథియోపియన్ని చూసినప్పుడు ఆశ్చర్యపోయి చూశాడు అనే మాట, బిహోల్డ్ అనే మాట మనకు కనిపిస్తుంది. అంటే ఈయన ఇంత పెద్ద ఆయన దగ్గరికి నేను వచ్చానా అని ఆశ్చర్యపోతా ఉంటున్నాడు. లేక ఫిలిప్పు ఈ వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతాడు. ఈ వ్యక్తి దగ్గరికి, ఈ నపుంసకుడు, ఈ అన్యుడు, ఈ నల్లోడి దగ్గరకు నేను వచ్చింది అనే మెట్టుకి ఏం చూశాడో ఆశ్చర్యపోతా వచ్చాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఈయన వెళ్ళమంటా వచ్చాడో వెంటనే పరుగులు తీస్తూ ఆయన ఈయన చదివే ఆ లేఖన భాగాన్ని అడుగుతూ ఉంటున్నాడు. ఇక్కడ యెషయా గ్రంథం 53 అనే ఆ చుట్టని ఈ వ్యక్తి కొంటా వచ్చాడు. చాలా డబ్బు అవసరం, ఎందుకంటే చుట్ట ఆ దినాల్లో చాలా ఖరీదు. అక్కడితో కాకుండా రాసే శాస్త్రులు కూడా చాలా ఖరీదు, ఎందుకంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా రాయాలి. ఎక్కువ కాపీలు తయారవ్వ గనుక, స్కేర్సిటీ బట్టి డిమాండ్ పెరుగుతుంది కనుక, తక్కువ కాపీలు అరుదుగా ఉంటాయి కనుక ఖచ్చితంగా దాని విలువ ఎక్కువ. అయినను ఈ వ్యక్తి అంత విలువిచ్చి కొన్నాడు. అది కూడా కొనేటప్పుడు ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకొని కొన్నాడు. ఏంటంటే, నేను చదివితే నా అంతటి నాకు అర్థం కాదు అని తెలిసి కూడా చదివాడు. ఆ కింద మనం ఆ మాటని ఆయన నోట్లో నుంచి వినొచ్చు. ఫిలిప్ అడుగుతా ఉంటున్నాడు, చదివే నీకు అర్థమవుతుందా అంటే, నాకు చెప్పకపోతే నేను ఎట్లా అర్థం చేసుకోగలను అని అంటే, ఈ వ్యక్తి అంత డబ్బులు ఇచ్చి తనంతట తాను అర్థం కాదని తెలిసినా చదువుతున్నాడంటే ఎంత ఆసక్తి ఉండాలి ఈ వ్యక్తి. ఈ వ్యక్తి చదువుతూ గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు అని అంటే ఎట్లా మౌనంగా ఉంటుందో, గొర్రె ఎట్లా మౌనంగా ఉంటుందో, వదకు తీసుకొని రాబడిన గొర్రెవలే ఆయన మౌనంగా ఉన్నాడు అని రాస్తున్నాడు. అంటే ఇంకో మాటలో యెషయా చెప్తా ఉంటున్నాడు, బొచ్చు కత్తిరించేటప్పుడు గొర్రె పిల్లకి సమ్మగా ఉంటుంది కాబట్టి అది మౌనంగా ఉంటుంది. కానీ వదకి తీసుకొని వచ్చినప్పుడు అది సమ్మగా ఉండదు కాబట్టి అది మౌనంగా ఉండదు. అయితే యేసు ప్రభు బొచ్చు కత్తిరించేటప్పుడు ఎంత మౌనంగా ఉంటామో అంత మౌనంగా ఆయన వధించేటప్పుడు ఉన్నాడట. అంటే తండ్రి యొక్క చిత్తాన్ని ఎంత సంపూర్ణంగా అప్పగించుకొని చేస్తూ ఉంటున్నాడు అనే విషయాన్ని మనం గమనించవచ్చు. అంతేకాకుండా 33వ వచనంలో అన్యాయముగా ఆయన దగ్గర నుంచి ఆయన జీవాన్ని తీసేస్తా వచ్చారు, ముందు వెనకాల ఏమి లేకుండా అన్యాయంగా ఆయనని హతమారుస్తా వచ్చారు అని రాస్తా ఉంటున్నాడు. ఈ మాటలన్నీ చూసి 34వ వచనంలో కంచుకి ఫిలిప్ని నాకు చెప్పు అని అనట్లేదు, కానీ గ్రీకు భాషలో బ్రతిమాలుతుంటున్నాడు. ఈయన ఏంటి, ఈయన హోదా ఏంటి, ఈయన అంతస్తు ఏంటి, అయినను ఈయన బ్రతిమాలుతా ఉంటున్నాడు. ఈయన బ్రతిమాలి అడుగుతా ఉంటున్నాడు. ఎప్పుడైతే ఎవరు ఈయన గురించి ఎవరి గురించి మాట్లాడుతూ ఉంటున్నారు, ఈ ప్రవక్త తన గురించా వేరే వారి గురించా అన్నప్పుడు ఫిలిప్ ఆ సంగతిని ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని అక్కడి నుంచి యేసు ప్రభు సువార్తను చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుని శక్తితో తనకి చెబుతా వచ్చారేమో. అదంతా విన్న తర్వాత ఈయన ఒప్పించబడతా వచ్చాడు. ఆ తర్వాత 36వ వచనంలో ఈయన అడుగుతా ఉంటున్న ప్రశ్న, ఇదిగో నీళ్లున్నాయి కదా, కంచుకి అడుగుతున్నా, ఇదిగో నీళ్లున్నాయి కదా, నేను బాప్తిజం తీసుకోకుండా ఏమైనా హేతువు అడ్డుందా అని అడుగుతూ ఉంటున్నాడు. ఇదే ప్రశ్న ఆయన ఎందుకు అడుగుతా ఉంటున్నాడు అంటే, ఆయనకి తెలుసు, ఒకవేళ యూదుల్ని ఇదే మాట అడిగితే, నీకు 3 అడ్లున్నాయి, నువ్వు ఇశ్రాయేలీయుడిగా పుట్టలేదు, రెండోది నువ్వు నపుంసకుడివి, అంతేకాకుండా మూడవది నువ్వు బయటోడివి, నువ్వు అన్యుడివి, సమరయుడివి కాదు, కాబట్టి నువ్వు యూదుడివి కాలేవు, లేక నువ్వు మందిరంలోనికి పూర్తిగా రాలేవు అనే అట్లాంటి జవాబులు యూదా మతంలో ఈయనకి దొరికేవి. అయితే ఎప్పుడైతే ఫిలిప్పుని అన్నాడో, ఫిలిప్ ఒకే ఒక మాట అడుగుతా వచ్చాడు. భౌతికమైన అర్హతలు అడగట్లేదు, లేకపోతే ఆయనకి ఆయన యొక్క వెనక చరిత్రని, ఆయన యూదుడా లేక అన్యుడా అనే విషయం కూడా అడగట్లేదు. 37వ వచనం, చాలా బైబిల్లో 37వ వచనం ఉండదు. 37వ వచనం ఫుట్ నోట్లో ఉంటుంది చాలా బైబిల్లో. కనుక ఈ 37వ వచనం చాలా కీలకమైన వచనం. ఇది ఆరంభ ట్రాన్స్లేషన్స్లో ఎక్కువగా లేదు అని నమ్ముతూ ఉంటారు. తర్వాత మాన్యుస్క్రిప్ట్స్లో వచ్చాయని కూడా నమ్ముతూ ఉంటారు. బట్టికి ఇక్కడ ఫిలిప్ అడుగుతూ ఉంటున్న మాట ఏంటంటే, నన్ను ఏమన్నా అడ్డుందా బాప్తిజం తీసుకోవడానికి అని అంటే, నీ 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 యొక్క నపుంసకత్వము అడ్డు కాదు, నువ్వు ఇథియోపియుడు అడ్డు కాదు, కానీ ఒక ప్రశ్న అని ఫిలిప్ అడుగుతా వచ్చాడు. ఇగో నువ్వు యేసు దేవుని కుమారుడు అని నమ్ముతున్నావా అని అంటే అవును అని అన్నాడు. ఆ మాటకే బాప్తిజం ఇస్తా వచ్చాడు. అంటే బాప్తిజం తీసుకోవడానికి మనము ఒక మతంలో లేకపోతే కొన్ని లేఖనాల గురించి ఒక అవగాహన, ఒక లోతైన పట్టు, ఆ తర్వాత మంచి జీవితం, పర్ఫెక్ట్ లైఫ్, ఇవి ఏమీ అవసరం లేదు. మనము బాప్తిజంలో సాక్ష్యం ఇవ్వడానికి యేసు దేవుని కుమారుడు అని నిజంగా నమ్మితే అప్పుడు ఫిలిప్పు ఆ రోజు తనకి బాప్తిజం ఇస్తా వచ్చాడు. బట్టికి తనకి బాప్తిజం ఇచ్చిన పిమ్మట బయటకు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పుని తీసేస్తా వచ్చారు. అయితే ఈ యొక్క కంచుకి గురించి రాయబడిన మాట, సంతోషించుచు ఇంటికి వెళ్ళాడు. తనకి వాక్యం చెప్పిన ఆయన, తనకి దగ్గరైనోడు, తనని ఆత్మీయంగా నడిపించిన ఆయన, తనకి బాప్తిజం ఇచ్చినోడు ఆకస్మికంగా తన దగ్గర నుంచి వెళ్ళిపోతే ఈయనేం దుఃఖపడట్లేదు. కనుక ఎందుకంటే ఈయన మనిషిని ఆధారం చేసుకున్న భక్తి కాదు ఈయనది, దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు కనుక ఆ సంతోషంతో ఆయన చక్కగా తన గృహానికి వెళ్ళగలుగుతా ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పుని తీసుకొని అజోటస్ అనే ప్రాంతం, అంటే పాత నిబంధన భాషలో మనము ఈ ప్రాంతాన్ని చెప్పాలంటే ఇది యాష్డోడ్, అంటే ఫిలిష్తీయుల ప్రాంతము గురించి మనం చదవచ్చు. యాష్డోడ్ ఆ ప్రాంతానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈయనను తీసుకొని వెళ్తా వచ్చాడు. అక్కడి నుంచి ప్రతి పట్టణంలో ఈయన సువార్త ప్రకటిస్తూ ప్రకటిస్తూ చివరికి ఈయన కైసరియా ప్రాంతానికి వస్తా వచ్చాడు. కైసరియా ప్రాంతం అంటే యూదులు ఏలుతా ఉంటున్న ప్రాంతం. యెరూషలేం నుంచి మొదలైంది, సమరయుల దగ్గరకు వచ్చింది. సమరయుల దగ్గర నుంచి ఇప్పుడు ఫిలిప్పు ద్వారా ఈ ఈ ఈ యొక్క వర్తమానం ఇప్పుడు రోమీయుల దగ్గర కూడా వస్తా వచ్చింది. మెటికి అపోస్తుల ద్వారా జరిగే కార్యాలన్నీ ఇప్పుడు ఫిలిప్పు ద్వారా కూడా దేవుడు చేస్తూ ఉంటున్నాడు. అంటే అపోస్తుల పరిచర్యని ఆయన కేవలం అపోస్తులతోనే ఆపలేదు, కానీ ఇంకా విస్తరింప చేస్తూ ఉంటున్నాడు. మెటికి ఈయన సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళాడు. ఆయన ప్రభుని తెలుసుకొని ఇంటికి వెళ్ళిపోతా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీకు పూర్తి విధేయత చూపించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు బాధ్యత దేవా మేము వహించినప్పుడు ఆయన ఇంకా ఎక్కువ సహాయం చేస్తాడు. సత్యాన్ని మేము గ్రహించడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.